హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న తమ పెండింగ్ ఆర్థిక ప్రయోజనాల విషయంలో కొంత కదలిక వచ్చినట్లు తెలుస్తోంది. నెలల తరబడి పేరుకుపోయిన వివిధ బకాయిల బిల్లుల్లో కొన్నిటికి సంబంధించిన చెల్లింపులు జరుగుతున్నాయనే తాజా సమాచారం ఉద్యోగ వర్గాల్లో కొంత ఆశను రేకెత్తిస్తోంది. ఏ ఏ బిల్లులు క్లియర్ అవుతున్నాయి, వేటికి ఇంకా నిరీక్షణ తప్పదు మరియు మీ బిల్లు స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో వివరంగా చూద్దాము. ప్రస్తుతం చెల్లింపులు జరుగుతున్న బిల్లులు తాజా సమాచారం ప్రకారం గత కొన్ని రోజులుగా కొన్ని బిల్లులకు సంబంధించి చెల్లింపులు జరుగుతున్నట్టు ఉద్యోగ సంఘాలు మరియు ఉద్యోగుల ద్వారా సమాచారం అందుతోంది. ముఖ్యంగా ఏపీజీఎల్ఐ లోన్ క్లోజర్లు ఏప్రిల్ నెలలో ఏపీజీఎల్ఐ లోన్ క్లోజర్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి సంబంధించినటువంటి బిల్లులు ప్రస్తుతం జమ అవుతున్నట్టు సమాచారము. జెడ్పీపీఎఫ్ పార్ట్ ఫైనల్ విత్డ్రాయల్స్ మార్చి నెల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి Zilla Parishad provident fund ZPPF part final withdrawals పాక్షిక ఉపసంహరణ చెల్లింపులు బిల్లులు కూడా క్రెడిట్ అవుతున్నట్టు తెలుస్తోంది. లబ్ధిదారులు తమ ఖాతాను చెక్ చేసుకోవాలని సూచన. జీపీఎఫ్ లోన్లు 2024-25 సంబంధించి ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి general provident fund GPF loan బిల్లులు కూడా ప్రాసెస్ చేయబడి జమ అవుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. జీపీఎఫ్, జెడ్పీపీఎఫ్ క్లోజర్లు, క్లెయిమ్లు, రిటైర్మెంట్ లేదా ఇతర కారణాలతో చేసిన జీపీఎఫ్ లేదా జెడ్పీపీఎఫ్ ఖాతాల క్లోజర్లు, మెచ్యూరిటీ క్లెయిమ్లు, డెత్ క్లెయిమ్లకు సంబంధించిన సొమ్ములు కూడా విడుదల అయ్యి క్రెడిట్ అవుతున్నట్టు తాజా సమాచారము. మార్చి నెల బిల్లుల వరకు కూడా చెల్లింపులు జరుగుతున్నట్లు తెలుస్తోంది. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కొంతకాలంగా పెండింగ్లో ఉన్న మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా క్లియర్ అయ్యి క్రెడిట్ అవుతున్నట్టు ఉద్యోగులు పేర్కొంటున్నారు. అంచనా మొత్తం 200 కోట్లు. గ్రాట్యుటీ are GIS maturity పదవి విరమణ చేసిన వారికి అందాల్సిన gratuity, group insurance scheme, GIS maturity సొమ్ములు కూడా జమ అవుతున్నట్టు సమాచారము. పెన్షనర్ల బెనిఫిట్స్ గతంలో పెన్షనర్లకు సంబంధించి కొన్ని రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం సుమారు 200 కోట్ల వరకు విడుదల చేసినట్టు తెలుస్తోంది. సిపిఎస్ ఉద్యోగులకు కీలక శుభవార్త. Matching contribution gap clear ఇది అత్యంత ముఖ్యమైన పరిణామం. గత 5-6 సంవత్సరాలుగా సిపిఎస్ ఉద్యోగుల ప్రాన్ ఖాతాలకు ప్రభుత్వం చెల్లించాల్సిన మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ 10% లేదా 14% ఈ జమ చేయడంలో 10 నుంచి 12 నెలల తీవ్ర జాప్యం అయితే ఏర్పడి ఉండేది. ప్రభుత్వం ఉద్యోగుల విజ్ఞప్తి మేరకు ఈ గ్యాప్ను పూర్తిగా తొలగించి ఫిబ్రవరి 2025 వరకు చెల్లించాల్సిన మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ మొత్తాన్ని క్లియర్ చేసినట్టు తెలుస్తోంది. మార్కెట్ డౌన్, అధిక యూనిట్లు. ప్రస్తుతం స్టాక్ మార్కెట్ కొంత తక్కువ స్థాయిలో ఉన్న ఈ సమయంలో ఈ కాంట్రిబ్యూషన్ క్రెడిట్ కావడం వల్ల ఉద్యోగులకు తక్కువ ధరలకే ఎక్కువ ఎన్పిఎస్ యూనిట్స్ లభించే అవకాశం ఉంది. ఇది దీర్ఘకాలంలో పదవీ విరమణ తర్వాత అధిక రాబడికి దోహదం చేస్తుందని నిపుణులు భావిస్తున్నారు. ఉద్యోగులు తమ ప్రాన్ ఖాతా స్టేట్మెంట్ను చెక్ చేసుకోవడం ద్వారా ఈ జమ వివరాలను నిర్ధారించుకోవచ్చు. అంచనా వేయబడిన విడుదలైన మొత్తాలు సుమారుగా చూసుకున్నట్లయితే జెడ్పీఎఫ్ లోన్లు, జీపీఎఫ్ లోన్లు క్లోజర్లు 2,500 కోట్లు ఫిబ్రవరి వరకు పెయిడ్, మార్చి ఇప్పుడు జమ అవుతున్నాయి. ఏపీజీఎల్ఐ లోన్లు క్లోజర్లు అంచనా మొత్తం 1,400 కోట్లు, గతంలో పెయిడ్, తాజావి కూడా ఇప్పుడు జమ అవుతున్నాయి. మెడికల్ రియంబర్స్మెంట్ అంచనా మొత్తం 200 కోట్లు. పెన్షనర్ బెనిఫిట్స్ గతంలో అంచనా మొత్తం 200 కోట్లు. ఇంకా పెండింగ్లోనే ఉన్న ప్రధాన బకాయిల వివరాలు చూసుకున్నట్లయితే పైన పేర్కొన్న కొన్ని బిల్లులు క్లియర్ అవుతున్నప్పటికీ ఉద్యోగులకు రావాల్సిన అతి ముఖ్యమైన భారీ మొత్తంలో ఉన్న బకాయిలు ఇంకా పెండింగ్లోనే అయితే ఉన్నాయి. వాటిలో మొదటిది డిఏడిఆర్ అరియర్స్. జూలై 2018, జనవరి 2019 డిఏలకు సంబంధించి బకాయిలు ఇంకా రావాల్సి ఉంది, సుమారు 60 నెలలవి. తర్వాతి కాలంలో మంజూరు చేసిన డిఏ బకాయిలు కూడా భారీగా పెండింగ్లో అయితే ఉన్నాయి. ఓపీఎస్ ఉద్యోగులకు ఈ బకాయిలు జీపీఎఫ్ ఖాతాలో జమ కావాల్సి ఉండగా సిపిఎస్ ఉద్యోగుల నగదు రూపంలో అందాల్సి ఉంది. వీటిపై ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. రెండవది సరెండర్ లీవ్లు. ఉద్యోగులు సరెండర్ చేసిన అర్జిత సెలవులకు సంబంధించిన బిల్లుల స్టేటస్ ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నట్టు తెలుస్తోంది. తదుపరి చెల్లింపుల్లో వీటికి మోక్షం లభించే అవకాశం ఉందని భావిస్తున్నారు. SL encashment surrender leave. So పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన ఎర్న్డ్ లీవ్ ఎన్కాష్మెంట్ బకాయిలు. నాలుగోది 11వ పిఆర్సీ బకాయిలు. గత వేతన సవరణ సంఘం సిఫార్సుల ప్రకారం ఉద్యోగులకు చెల్లించాల్సిన పూర్తి బకాయిలు ఇంకా అందలేదు.
ఇతర పెండింగ్ బకాయిలు బిల్లులు. పైన పేర్కొన్న అనేక రకాల బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. మీ బిల్ స్టేటస్ చెక్ చేసుకోవడం ఎలా అనేది చూద్దాము. మీరు సమర్పించిన బిల్, లోన్, క్లెయిమ్, రియంబర్స్మెంట్ మొదలైనవి ఏ దశలో ఉన్నాయో మనము సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా సులభంగా అయితే తెలుసుకోవచ్చు. అదెలా అంటే సిఎఫ్ఎంఎస్ అధికారిక వెబ్సైట్లోకి అయితే వెళ్ళండి, లాగిన్ అవ్వండి. సిటిజన్ సర్వీస్ లేదా ఎంప్లాయీ సర్వీసెస్ సెక్షన్లో విభాగంలో బెనిఫిషరీ అకౌంట్ స్టేట్మెంట్ లేదా బిల్ స్టేటస్ ఆప్షన్ను ఎంచుకోండి. మీ సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు పాస్వర్డ్ ఉపయోగించి లాగిన్ అవ్వండి. లేదా కొన్ని ఆప్షన్లలో నేరుగా financial year bill number, beneficiary ID వీటిని ఎంటర్ చేయండి. సబ్మిట్ లేదా గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. కొన్నిసార్లు రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ బిల్లు ప్రస్తుత స్థితి submitted or approved by DDO or approved by STO or waiting for fund clearance లేదా బిల్ పెయిడ్ అని అయితే ఏ స్టేజ్లో ఉందో మీకు కనిపిస్తుంది. చెల్లింపులు అందని పక్షంలో ఏం చేయాలి? పైన తెలిపిన కేటగిరీలలో మీ బిల్లు క్లియర్ అయినట్లు సమాచారం ఉండి కూడా మీకు ఇంకా సొమ్ము జమ కాకపోతే అది సాంకేతిక సమస్య కావచ్చు. అటువంటప్పుడు దయచేసి మీ సంబంధిత డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్ గారిని లేదా సబ్ ట్రెజరీ ఆఫీసర్ గారిని కలిసి సమస్యను తెలియజేయండి. కొన్ని రకాల పెండింగ్ బిల్లుల చెల్లింపులు ప్రారంభం కావడం ఉద్యోగులకు, పెన్షనర్లకు కొంత ఊరటనిచ్చే అంశము. ముఖ్యంగా CPS matching, contribution gap clear కావడం ఒక సానుకూల పరిణామం. అయినప్పటికీ డిఏ బకాయిలు, ఎస్ఎల్ బిల్లులు, పిఆర్సీ బకాయిలు వంటివి ప్రధానమైనవి. ఇవి పెండింగ్లోనే ఉన్నాయి. వీటిని ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకుని నిధులు విడుదల చేయాలని ఉద్యోగ వర్గాలు ఆశిస్తున్నాయి. ఎప్పటికప్పుడు మీ బిల్ స్టేటస్ని చెక్ చేసుకుంటూ సంబంధిత అధికారులతో టచ్లో ఉండడం అయితే మంచిది. సో ఇది ఫ్రెండ్స్, పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇప్పటివరకున్న తాజా సమాచారము.